ఓం నమో వెంకటేశాయ. geyaramayanam అరణ్య కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. శ్రీరామ లక్ష్మణులు ఇర్వురాపై అడవిలో అన్వేషణము చేయుచూ ఒకచోట నేల కొరిగిన కొండవోలే పడియున్న పక్షిరాజును గాంచిరి. ఆగిపోతూ ఉన్న తన ఊపిరి ప్రోదిగా వించుకొని పక్షీంద్రుడు నాదు ప్రాణాలను సీతను రామచంద్ర రావణుడు హరించనని చెప్పెను. శ్రీరామభద్రుడా కలత పడకు, అది విందమని ఎడు ముహూర్తము కోల్పోయినట్టి నీ పెన్నిధానం తప్పక లభించగలదు సుమ్ము. విశ్రావసువునకు తనయుడతడు వైశ్రవణుడను వాని సోదరుండు దక్షిణపు దిక్కుగా నేగినాడు అని పలికి మరణించె మహితాత్ముడు. కలతపడి జటాయునకు రాముడు అగ్ని సంస్కారములన్నీ ఆచరించి మరలతను పయనము సాగించెను. క్రౌంచమను అడవిలో కాలూనెను. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. అడవిలో మతంగముని ఆశ్రమం చెంతగల పాతాళ గుహలోపల అయోముఖి అనునట్టి ఒక రాక్షసి లక్ష్మణుని మోహించి వెంటాడెను. అది చూసి సౌమిత్రి కత్తి దూసి అద్దాని ముక్కు చెవులు కోసి వేయ రాకాసి రోదిస్తూ పారిపోయే. లక్ష్మణుడు అన్నతో సాగిపోయే. భీకరారణ్యాన సాగుచుండ వికృతమౌ రూపుగల రాక్షసుండు కబంధుడను వాడు ఇరు చేతుల శ్రీరామ లక్ష్మణుల పట్టినాడు. తెలివితో అన్నదమ్ములు ఇరువురు తెగువనే చూపించి ఒకసారిగా అసురుని ఇరు చేతులను నరకగా శాపమే తొలగిన అసురుడనియే. శ్రీరామనేదనువు పుత్రుండను అత్యంత సుందరాకారుండను మునివరుల వేధించి రీతిగా వికృతమౌ రూపమిది పొందినాను. దీర్ఘాయువరమునే కలిగియున్న ముని కోపమింద్ర శాపము కూడగా తొడలు తెగి పడియుంటిని చట నేను నీ వల్ల విముక్తిని పొందినాను. నను నీవు అగ్నిలో దహించుమా, నాకప్పుడు దివ్య జ్ఞానము కలుగును. ఆ పిదప మీకు సాయము చేతును అనినంత వారటులే చేసినారు. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.